హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం బ్రహ్మముడి సీరియల్ ఎపిసోడ్ రివ్యూ గురించి అయితే మాట్లాడుతాను. మ్యాక్సిమం అందరూ ఈరోజు ఎపిసోడ్ అయితే చూసేసి ఉంటారు ఈ రివ్యూ వచ్చే గురించి. ఎందుకంటే నేను చెప్తాను, ఇక్కడ ప్రతి ఒక్క పాయింట్ ఈరోజు రాజ్ చెప్పిండే ప్రతి ఒక్క పాయింట్ ఎంత ఇంపార్టెంట్ పాయింట్ అంటే అంత ఇంపార్టెంట్ పాయింట్. దానికన్నా ముందు ఎవరినో కొత్తగా వస్తాను మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేసి వీడియో చూడండి. నిన్నటి గురించి కూడా ఒక మాట మాట్లాడినామంటే, నిన్న మనకి ఎపిసోడ్లో 3 పాయింట్లు ఇంపార్టెంట్ పాయింట్ 3 అయితే జరిగాయి. ఒకటి వచ్చి కావ్య రాజు అంటే కావ్య వచ్చి రాజు దగ్గర కావ్య చెప్తా ఉన్నాడు, నిన్ను ఎలా రక్షించుకోవాలో నాకైతే అర్థం కాలేదు, కానీ నా ప్రాణం అడ్డేసాను కానీ నిన్ను నా బిడ్డను రక్షిస్తాను అనేసి అయితే రాజు చెప్పాడు. అక్కడ కావ్య అయితే ఒక మాట చెప్పింది, ఏమండి నన్ను ఎప్పటికీ వదిలిపోవద్దండి, నా బిడ్డ పుట్టేంత వరకు నా దగ్గరే ఉండండి అనేసి అయితే కావ్య అయితే చెప్పింది. అక్కడ లిటరల్లీ ఒక భార్య భర్త మధ్య ఒక ఎమోషన్ అయితే మనకు చూపించారు. అలాగే మన రేవతి గారు దుగ్గిరాల ఫ్యామిలీలోనే ఉంటారనుకుంటే, కానీ రేవతి గారు వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయారు. ఆ ఇంటికి వెళ్ళిపోవడానికి కారణం ఏమైనది కూడా ఈ వీడియోలో అయితే మాట్లాడదాం. అలాగే రుద్రాణి గారు ఎన్నో రోజుల నుంచి, అంటే ఇప్పుడు 820 ఎపిసోడ్ల పైన అయిపోయింది కదా, 820 ఎపిసోడ్ల పైనుంచి రుద్రాణి గారు ఎప్పుడు నా దుగ్గిరాల ఫ్యామిలీకి వారసుడు కావాలి, అంటే ఈ ఆస్తికంతా ఒక రాజు కావాలి, ఆ రాజు నా కొడుకే ఉండాలి అనేసి రాహుల్ని అయితే బాగా ఉసుగుల్పి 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 అక్కడ రాహుల్ని అయితే ఒక పనికిరాని మట్టి చేసేసింది, మట్టి బొమ్మను చేసేసింది, ఆ విధంగా అయితే చేసేసింది కదా. కానీ కొంచెం మెదడు పెట్టి మన రాహుల్ అయితే ఇన్ని రోజులకు ఆలోచించాడు. ఏం ఆలోచించాడంటే, మనకు రాజులొద్దు రాజ్యాలొద్దు, మనకు కావాల్సిన ఆస్తులు మన పేరు మీద రావాలి, అంటే మనం మంచోళ్ళు అయినామంటే ఖచ్చితంగా ఆస్తి మన పేరు మీద వస్తుంది మమ్మీ అనేసి మన రుద్రాణి గారికి అయితే కొంచెం అయితే మైండ్ వాష్ చేశాడు, బ్రెయిన్ వాష్ చేశాడు. బ్రెయిన్ వాష్ చేసిన తర్వాత అక్కడ రుద్రాణి గారు కూడా సరే నువ్వేం చేస్తావు చెయ్యి, కానీ నువ్వు ఎలా మారినావంటే ఎలా నమ్ముతారంటే స్వప్న కానీ మారిందంటే 50% స్వప్న కానీ నమ్మిందంటే చాలు, మిగిలిన వాళ్ళంతా ఈజీగా నమ్మించేయచ్చు అనేసి మన రాహుల్ అయితే స్కెచ్ చేశారు. స్కెచ్ చేసిన తర్వాత ఈ రోజు అయితే అది ఇంప్లిమెంట్ చేశారు. ఒక షాప్లో మూటలు మోస్తే నాకు డబ్బులు వస్తుంది, ఆ డబ్బులు వచ్చింది 1000 రూపాయలు నువ్వు తీసుకో స్వప్న అనేసి మూటలు మోపించిన డబ్బులు అయితే మనకు చూపించలేదు. అక్కడైతే డబ్బు అయితే ఇచ్చాడు. ఇస్తే ఎందుకు ఇంతలా మారాడు, ఏమన్నా మళ్ళీ స్కెచ్ చేస్తాడు అనేసి మన స్వప్నకైతే ఒక డౌట్ అయితే వచ్చింది. కానీ క్లారిటీ కూడా ఇచ్చాడు, పాప నేను డ్రెస్ తేలేకపోయినాను బర్త్డేకి అనేసి ఒక క్లారిటీ అయితే ఇచ్చాడు. అది నిజం కాదు, ఎందుకంటే అక్కడ ఏదో జరగబోతుంది మొత్తానికి డైరెక్టర్ గారు అయితే ఏదో ప్లాన్ చేశారు. మళ్ళీ ఇంకొక విషయం, ఇక్కడ డాక్టర్ గారి కోసం తనని, తన బిడ్డని కావ్యాన్ని అలాగే తన బిడ్డని కాపాడుకోవాలనేసి రాజు పిచ్చోడు కన్నా ఎక్కువగా అయితే తిరుగుతాడు. మీ అందరూ తెలిసిందే కదా, పిచ్చోడు కన్నా ఎక్కువగా తిరుగుతాడు. పాపము రాజు అడగని డాక్టర్ లేడు, ఎలాగైనా సరే డాక్టర్ల పైన ఫ్రస్ట్రేషన్ అవుతా ఉన్నాడు, ఇంట్లో వాళ్ళ పైన ఫ్రస్ట్రేషన్ అవుతూ ఉన్నాడు, అందరిపైన ఫ్రస్ట్రేషన్ అవుతా ఉన్నాడు. అందరిపైన ఫ్రస్ట్రేషన్ అవుతా ఉంటే ఇంక ఏం చేయాలో తెలియకుండా కావ్య అయితే అడిగినట్టుంది కళ్యాణ్ని. అదేం జరిగింది ఎక్కడ అనేసి రేపు సండే అనాలిసిస్లో మనం మాట్లాడుకుందాం. ఇక్కడ అక్కడ ఆఫీసు మన సుభాష్ గారికి అయితే ఫోన్ వచ్చింది ఆఫీస్ నుంచి. ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చే కొందుకు ఎవరున్నా రాండి సార్ ఆఫీస్లో కొంచెం ప్రాజెక్టులు అంతా లేట్ అయిపోతా ఉన్నాయి అనేసి ఫోన్ చేస్తే, అక్కడ ఇంట్లో అంతమంది ఉన్నా కానీ మన కావ్య రాజే కదా అక్కడ కింగ్లు ఎప్పుడు కానీ. అక్కడ రాజు వచ్చి నేను కంప్లీట్గా బర్స్ట్ అయిపోయినాను, నా వల్ల కాదు, నేను లేనప్పుడు ఎలా జరిగింది అలాగనే జరగని, అంతమంది బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉన్నారు కదా అనేసి మన రాజు అయితే గట్టిగా ఇంట్లో వాళ్ళందరి పైన చేశారు, డాక్టర్ పైన చేశారు. ఎందుకంటే ఎవరికైనా సరే బాధ ఉక్రోషం అనేది అలా తన్నుకొని వస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు కావ్యాన్ని బాధ పెట్టాను, ఇప్పుడు సంతోషంగా ఉంది, ఆ సంతోషాన్ని నా భార్యకి ఎలాగన్నా నేను నిలపాలనేసి రాజు అయితే సకల విధాలు ప్రయత్నిస్తున్నాడు. ఇదే విధంగా కానీ కంటిన్యూ అయితే మాత్రం ఖచ్చితంగా రాజు అలాగే కావ్య ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోయే ఛాన్స్ అయితే వెరీ హైగా ఉంది. అక్కడ ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మన రేవతి గారి ఇంట్లో పెరిగే ఛాన్స్ అయితే వెరీ హైగా ఉంది. ఇక్కడ రాహుల్ మారినాడని చెప్పాను కదా, రాహుల్ వచ్చి ఇంకో 1 వీక్ 2 డేస్ చాలా, ఒక్కరోజు చాలా ఎపిసోడ్లు మారిపోయేదానికి. ఆ ఒకరోజు ఎపిసోడ్లో మారిపోయినా అంటే ఇంకా రాహుల్ వీళ్ళు ఎలా వెళ్ళట్లేదు కాబట్టి, మన రాజు ఎలా వెళ్ళట్లేదు కాబట్టి రాహుల్ని ఆఫీస్కి పంపించి ఆఫీస్లో ఏదైనా కుట్రలు కుతంత్రాలు చేపించి దుగ్గిరాల ఫ్యామిలీని ఏమన్నా అండర్ డౌన్ చేయబోతున్నారా అంటే డబ్బుండే వాళ్ళ కాడ నుంచి బీదాలను చేయబోతున్నారా ఏమనేసి చూడాలి. నెక్స్ట్ వీక్లో ఒక క్లారిటీ అయితే వస్తుంది. రేపు సండే అనాలిసిస్లో ఇంకా కొంచెం థింక్ చేసి అయితే చేస్తాను, వీడియో చేస్తాను. అలాగే మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోతండి. కావ్యకి అలాగే రాజుకి తన బిడ్డకి ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. ఇంకొక నెల 2 నెలల వరకు ఇదే సీన్లు జరిగే ఛాన్స్ కూడా ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది అక్కడ అనేసి మాట్లాడదాం. Thank you so much, love you all.